పెట్టుకుంటారు బండిలో.
కుమ్మరోళ్ళు కొత్త కొండలు తలారి ఆ సైన్య మహారాజుని నేరుగా ఉత్తర దేశం వచ్చుడు.
కాదప్పా, ఎందుకు బాధపడతావు?
ఏమి
ఎండాకాలం వస్తుంది, మంచి బాండ్ తీసుకొని కింద ఇసుక పోసి ఇసుక పోసి పైన నీళ్లు పోసి పోసినా నా నీళ్ళుకో మళ్ళీ చల్లగా ఉంటాయి.
అవును
తాగినా అనుకో కడుపులో చల్లగా అయిపోతాయి. తీసుకుందామా?
ఏమి దానికా నేను
ఇప్పుడు నీకు మా కాళ్ళ నొప్పులు వచ్చినాయా, నాకు మా కాళ్ళ నొప్పులు వచ్చినాయి.
అవును.
యా నీళ్ళు ఉంటే ఆడ ముంచుకొని తాగొచ్చు. మా అప్ప దింగుతాడు నిన్ను.
ఏమంటావురా
సరేలేప్ప, అయితే ఆ ఉత్తరం వైపు చూడమంటావు, దక్షిణ వైపు
తలారి రే నేరుగా ఉత్తర దేశం చూడు.
పా. ఉత్తరం అంటే శివాలయం ఎదురుగుంది పా.
నా శివుడు, నా ముక్కండేశ్వరుడు, నా కైలాసనాథుడు, నా శివుడే నాకు సాక్షి.
మా అల్లానే నాకు సార్.
ఏయ్, నీకేమని చెప్పాను?
ఏంపా?
నా వాళ్ళలో ఏనాడు వెళ్తారు?
కాదప్పా, మీ వాళ్ళలో మీ శివశివ హరహర మీ దేవుడు మీకు గొప్ప.
అవును.
మా ముస్లిమ్స్ పిల్లకాయల్లో మా దేవుడు మాకు గొప్ప. మీ శివశివ హరహర అంటే ఏమి నా పీస్ అవుతుందా? అల్లా స్వామిని గురించి పద్దన నా బుల్లా స్వామి పుడతాను నీకు.
నా వాళ్ళు గొంతు కోస్తా. నారాయణంటే నాలుగు కోస్తా
అవుపా
తెలుసు కదా,
పాపా.
తెలుసురా? అనా ఆహా.
పోతాడు.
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 ఉత్తర తలారి
లక్కవా లక్కవా వాయ్ వాయ్ కనిపిరికి కనిపిరికి పా పద్దన్నే రేపు పీలేరు పోదాం, పీలేరు నుంచి కలికిరి పోదాం, కలికిరి నుంచి మహాలకు పోదాం, ముందు పోదాం.
ఏయ్ ఎవరికి ఎవరికి వాయ్?
నీకెప్పా ఏమో వచ్చే వచ్చే నాకు రేట్లు వచ్చాయి.
నాకు వాయిందా? వారు కూడా నుంచి నేరుగా ఉత్తర దేశం చేరవచ్చాం.
ఆహా ఆహా
ఈ ఉత్తర దేశంలో నమాను కోరిలుంటే అడిగి విచారించు, కానీ విచారించు.
ఆహా ఆహా అరా చిన్నది, ఆహా చిన్నది, ఎంత బాగున్నదో చిన్నది,
చిన్నది ఓ చిన్నది అబ్బా ఎంత బాగున్నదో చిన్నది.
గాలి వీడి తంటలోనగాలంగి
వేల చందలాన కాజాలంగిడి
ఓ పక పాక ఓ పక పాక ఓహో పక పాక నవ్వుతాది చిన్నది, ఆహా కుర్రది, ఇది ఎంత బాగున్నదో.
ఓ చిన్నది అబ్బా చిన్నది అబ్బా ఎంత బాగున్నా
ఓ ముద్ద నోరి తంటలోన మువ్వాలంగిడి కాడ,
ముద్దనోర చందలాన మువ్వాలంగిడి కాడ.
ఓ మిసి మిసిగా ఓ
ఆహా
ఓహో మిసి మిసిగా నవ్వుతాది చిన్నది, ఆహా కుర్రది, ఇది ఎంత బాగున్నదో.
ఓ చిన్నది అబ్బా చిన్నది ఎంత బాగున్నదో చిన్నది.
పైకి తగ్గింప అన్నా. ఓ నో రన్నా రన్నా రా రా.
ఓ
మామ ఏ చిన్నకయ్యావో కైదితే చందమామ.
ఓహో నా పేరే డబ్బోడిప్పు సందమ్మామ తగ్గలే సందమ్మామ ఒక పేరే లవంగి మగ్గ సందమామ.
ఓ నా పేరే డబ్బో చందమామ లవే చందమామ, నా పేరే లవంగ చందమామ.
అవునా? ఓహో చిత్తూరులో జగడామైతే సందమ్మామ తగ్గలే సందమ్మామ చీర కింద దొరుకుంటిరా సందమ్మామ.
ఓ చందమామ లవే చందమామ,
ఓ ఓ చీర కింద దొరుకుంటిరా సందమ్మామ. ఓహో
చందమామ.
నా అన్నా ఏం పేరునా నీ పేరునా?
ఏరన్నా? నా పేరా ఉల్లి చెప్ప.
ఉల్లి చెప్ప. ఏం పేరు?
ఉల్లి చెప్ప, ఉల్లి చెప్ప.
ఉల్లి చిన్నప్ప.
అవును
అయ్యా ఉల్లి చిన్నప్ప బాగున్నావు కదా?
బాగున్నా బాబు. మీరెవరు?
వస్తాను కానీ యాడ చింతమాని కింద పనుకున్నావు కొంగలన్నీ బారినాయి.
ఎక్కడా
నీ మగాన కొంగలన్నీ బారినాయి.
అంటే నమ్మకాన లవ్లీ లవ్లీ
లవ్లీ అంటే ఏందన్నది?
పేరే లవ్లీ.
పేరంలో అయితే రుద్దుకొని చావచ్చు కదన్నా.
దుద్దుకుంటే వాసన పోతుందిరా గొబ్బు నా కొడక.
ఆహా, అట్టే ఉంటే
అవు అట్లే ఉంటే వాసన పెరుగుతాది.
ఇంకా
ఆయన పేరమ్మా?
రాజు
ఆయనే కదా చదివించేది.
ఎవరు చనిపోయింది? అయ్యా నిన్ను పిలిచింది ఏమంటావు?
ఏమి ఇక్కడ నన్ను పిలిచింది?
మాకు నమ్మని కోడలు కావాలా?
కోడలైతే లేవు బాబు, అన్ని చర్చావులు ఉన్నాయి.
ఏమున్నాయి? అయితే మా రెడ్డి చెప్తాను పోన్నా.
ఎవడవాడు వాని ఎక్క పిలిపించవాని కథ చూస్తా.
పిలిచినా మా రెడ్డి తన కానీ ఒట్లు పట్టినారు రా.
అరిగి విరిగిపోతావు అక్క.
ఏమన్నావురా?
పట్టుకో పట్టుకో వెళ్ళిపో. చచ్చెత్తుకు చనమాలు చనమాలు చనమాలు
రారా. ఏయ్ ఏయ్ నేనా?
కాదు, తుడుచుకునే కూడా పెట్టుకున్నాడు. తుడుచుకునే చేతులు
దైవం ఎవరా నాయనా?
భయం కాదు.
ఏ రవాయ్ రే
ఏ
మాటలు వస్తున్నాయి కదా
ముఖమా రే
మక్కమ్మ
ఏముండా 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 ఏముండా
రే రవాయ్ ఏమని మాట్లాడావురా?
ఏమన్నా కాదురా నాన్న.
మీరైతే చూసి నాకు బేదలు పోతాయరా.
కానీ రే ఏమన్నా కాదు.
రా రారా.
పోతానే
మా రెడ్డి మా రెడ్డి రావురెడ్డి కోని కాదు.
పోననే మీరెడ్డా ఏనా సడుగుడు ఉంటున్నాడే
ఎవరురా? ఎవరు నీ సటుడా?
కాదురా.
నీ సటుడు
గొర్రెల పైన బుడ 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 బుడకాసుకుని ఇట్టున్నాడే.
గొంతు కోస్తచ్చా.
పట్టుకున్నానుకో గొంతు గొంతు కోస్తా.
బుడకాసుకున్నాడు తెల్లారుతాను గొర్రె పైన.
రెడ్డి ఆ పని కూడా చేస్తానమా?
ఏమిరా నేనా?
తెల్లారుజామున ఏం గొర్రె మీద చేస్తాను అన్నా.
ఏయ్
ఎవరైనా మీరెడ్డా?
మా రెడ్డి
ఏనా
ఏయ్
ఏంటిరా ఇన్నే?
ఏమి
వజ్ర ఏ సంచిపట్లు కాదురా అనేది వజ్రాలు.
సంచిబట్ట సంచిబట్టలు కట్టుకోయాడు కదా.
వజ్రాల కోటు,
వజ్రాలు కోట్లు.
రత్నాల కిరీటము.
ఒరే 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 ఒరే, అయినా మీరెడ్డి అయినా సెంటర్ పొడుస్తాడా?
సెంటర్ కోసం నమ్ముకొని పద్దెనిమిది సన్నకాలు కూడా ఇద్దరు చేసింది.
ఒరే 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 ఒరే, సరే కానీ బాబు, మా ఉత్తర దేశంలో పాడలు లేవు.
ఎట్టా ఏమన్నా
వెళ్ళొస్తా
పోయిరా
పోనాయనా
వెళ్ళొస్తా.
పోయిరా.
ఓహో పంజాబు, అవునా పంజాబు రసపిల్ల నీ మన సంతాన మీదనే.
పిల్ల నేమ సంతనామిదనే
ఓహో రాయా చోటికి వస్తానంటివి, రవికాలంగిడి కాడ గెలుచుకుందామంటివి.
చోటికి వతానంటివి రేఖాలంగిడి కల కసుకున్నామంటే
అవునా పంజాబు, ఓ పంజాబు, ఆహా పంజాబు, ఆహా పంజాబు రసపిల్ల నీ మన సంత, నీ మన సంత, నీ మన సంత నా మీద.
పంజాబ్ పిల్ల నేమ సంతనామిదనే.
ఏమప్పా ఓపా, వాడు చెప్పింది కావాలా నీకు?
ఏమిటి
పంజాబ్ డ్రెస్
నాకా?
వాడు అంటే పంజాబ్ డ్రెస్ కావాలా అని.
కాదు నాకా? నాకు పంజాబ్ కష్టరా ఎవరా? వజ్రాల కోటు ఉంది, రత్నాల కిరీటం.
ఈ కిరీటం అమ్ముకుంటే ఒక సంవత్సరంలో బతుకొస్తున్నా.
రే తలారి, ఈ ఉత్తర దేశంలో మనకు సరిపడే వారు కోరలేవు.
అప్పా
ఈ కే దేశం బయలుదేరదాము?
తూర్పు దేశం పప్ప.
ఇంకా తూర్పు దేశం బయలుదేరదామా? తలారి, కొంచెం ఉత్తర దేశము
ఉత్తర దేశం వదిలిపెట్ట రాఘవ
రాఘవ రాఘవ
ఓ రాఘవ
ఓ రాఘవ
తలారి, కొంచెం ఉత్తర దేశము.
ఓ ఉత్తర దేశం వదిలిపెట్టిన రాఘవల రేతే ఓ రాఘవల రేతే తూర్పు దేశం బయలుదేరిన మనగాడు రేతే ఓ రాఘవల రేతే ఓ ఆలుగొండ పట్టంబ మనగాడు రేతే రాఘవల రేతే
ఓ దేవత దేశము చేరవచ్చును రాఘవల్లారెడ్డి.
ఓపా, ఈసారి నీకు గ్యారెంటీగా కనిపిరికే.
ఏమిరా
ఏమన్నా పుల్లిరికాయలు తింటేసిన చిన్నప్పుడు, ఏమన్నా పుల్లిరికాయలు తింటేసిన పోతానువే.
నాకా నా కనిపెడుతుందా? తలారి
వస్తాను ఇటు అంటాను.
ఉత్తర దేశం నుంచి నేరుగా తూర్పు దేశం చేరవచ్చాం. ఈ తూర్పు దేశంలో నవారు కోరి అడిగి విచారించు.
ఆహా, అలాగేప్ప.
మరి
ముగబంతి పువ్వులో మూగ భాషలు, మూసి ఉన్న రెప్పలతో ప్రేమ లేఖలు. ముగబంతి పువ్వులో మూగ భాషలు, ముగబంతి పువ్వులో మూగ భాషలు, మూసి ఉన్న రెప్పలతో ప్రేమ లేఖలు. ముగబంతి పువ్వులో బంధమంటూ వెరగని బాటసారులు అనుబంధమై నిలచింది ఒక దేవత. ముఖబంతి పువ్వులు మూగ భాషలు, మూసి ఉన్న రెప్పలతో ప్రేమ లేఖలు.
ఓహో ఆహా
అయ్యా తగ్గింప అన్నా ఓరన్నా తూర్పు దేశం రా.
పోతుంది చూడు వయ్యారి బుగ్గల లేడే, అవునంటే కాదు బంగారు కుతుల పాట.
ముట్టు చెల్లెలు చేలగట్టి పుట్టి రమణదాన పుట్టింటి రమణదాన పుట్టకగది పొమ్మనదాన పుట్టిందే చూడవే బంగారు కుచ్చుల లేడి అవునంటే కాదా అలనాడు చెప్పిన మాట.
ఓ మల్లె పూల పెట్టిన దాన మన పల్లెకి రమ్మన్నదాన, మదన పల్లెకి రమ్మన్నదాన, మల్లెల కాదు పొమ్మన్నదాన.
చూడు బంగారు కుచ్చుల లేడి అవునంటే చూడవా అలనాడు చెప్పిన మాట.
ఓ ఎర్ర చీర కట్టిన దాన, రమ్మన్నదాన, ఏలోరే రమ్మన్నదాన, ఏలోరే పొమ్మన్నదాన. ఉంటుంది చూడు వయ్యారి బుగ్గల లేడే.